డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. గురువారం మార్కాపురం నియోజకవర్గంలోని పొదిలి మండలం ఏలూరు గ్రామంలో ఆయన పర్యటించారు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో మంత్రి రవికుమార్ పాల్గొన్నారు.
నారాయణ రెడ్డి.
ఈ సందర్భంగా మంత్రి రవికుమార్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి అమలు చేయడం జరుగుతుందన్నారు. చదువుకుంటున్న విద్యార్థులకు తల్లికి వందనం పేరుతో అందరికీ ఇవ్వడం జరిగిందని ఆయన అన్నారు. రాష్ట్రంలో విద్యుత్ సమస్య లేకుండా పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామని మంత్రి వెల్లడించారు. రైతులకు పది గంటల పాటు ఒకేసారి విద్యుత్ సరఫరా చేసేందుకు కృషి చేస్తున్నామని మంత్రి వెల్లడించారు. గృహ అవసరాలకు విద్యుత్ సరఫరా ఇరవై నాలుగు గంటలు ఇవ్వడం జరుగుతుందని ఆయన అన్నారు. ప్రతి నియోజకవర్గంలో పదివేల ఇళ్లకు పైగా సోలార్ ఫ్యాన్ ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పనిచేయడం జరుగుతుందని మంత్రి రవికుమార్ తెలిపారు. సోలార్ ఫ్యాన్ ద్వారా ఒక యూనిట్కు ముప్పై వేల రూపాయలు, రెండు యూనిట్లకు అరవై వేల రూపాయలు అందిస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మంత్రి రవికుమార్ అన్నారు.
నారాయణ రెడ్డి గారి రిక్వెస్ట్ పైన ఈ ప్రాంతంలో లో వోల్టేజ్ ఉందని చెప్పడం వల్ల ఇవాళ నాలుగు కోట్ల రూపాయలతోటి ఇక్కడ సబ్స్టేషన్ ప్రారంభించడం జరిగింది. ఇట్లాంటి సబ్స్టేషన్స్ మన ప్రకాశం జిల్లాలో ఇప్పుడు దాదాపు ఐదారు ఇచ్చాము. మళ్ళీ one thirty two K V substations అన్నీ కూడా ఇన్కంప్లీట్గా ఉన్నాయి, అన్నీ కూడా ఇప్పుడు కంప్లీట్ చేయమన్నాం. మూడు వన్ థర్టీ టూ సబ్స్టేషన్స్ ఇచ్చాము. ఎక్కడ కూడా పవర్ ప్రాబ్లం ఉండకూడదు, ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వాలి, నాణ్యమైన కరెంటు ఇవ్వాలి. అదే దాంతోపాటు ప్రయారిటీగా ఎక్కడైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో ఇండస్ట్రీస్ కూడా దెబ్బ తగలకుండా పవర్ ఎప్పటికప్పుడు అందించాలి. దాంతోపాటు అగ్రికల్చర్ ఈ ప్రయారిటీలో ఇవన్నీ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం వచ్చిన పదిహేను నెలల్లో దాదాపు ఫస్ట్ నేను మినిస్టర్ అయ్యి ఛార్జ్ తీసుకున్నారు నలభై ఐదు వేల అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇచ్చాం. మొన్న ఈ మధ్య మళ్ళీ ఇరవై ఐదు వేల కనెక్షన్స్ ఇచ్చాం. పెట్టుకున్న రైతులకి ఇబ్బంది లేకుండా కనెక్షన్స్ ఇస్తున్నాం. అగ్రికల్చర్ కనెక్షన్స్ ఒక ట్రాన్స్ఫారం, ఒక మూడు స్తంభాలు, కేబుల్ అంతే కండక్టర్ ఇస్తున్నాం. ఒక్కొక్క ట్రాన్స్ఫారం ఒక్కొక్క కనెక్షన్ ఇవ్వాలంటే దాదాపు ప్రభుత్వానికి రెండు లక్షల అరవై వేలు ఖర్చు అవుతుంది అనమాట. ఇది కాకుండా ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం తొమ్మిది గంటలు. రాబోయే రోజుల్లో నేను అందరిని అడిగేది ఏంటంటే సూర్యఘర్ ద్వారా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలతోటి ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా పదివేల కనెక్షన్లు ఇచ్చాం. ప్రతి ఇంటి మీద సోలార్ పెట్టుకోమని చెప్పాం. ఒక కిలో వాటు, రెండు కిలో వాట్లు, మూడు కిలో వాట్లు, కిలో వాటికి ముప్పై వేలకి అడిగి సబ్సిడీ ఇస్తున్నాము. ఎస్సీ ఎస్టీలకి అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వమే చేయడానికి సిద్ధమైంది. బీసీలకి అయితే కేంద్రం ఇచ్చేది కాకుండా అదనంగా మనం కూడా ఒక ఇరవై వేలు ఇస్తా ఉన్నాం. కనుక ఎస్సీ గారు అందరూ ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, నాయకులు అందరూ ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఒక పదివేల మంది ఇళ్ల పైన పెట్టించండి. పెట్టిస్తే ఖచ్చితంగా మనకి కరెంటు బిల్లులో కానీ వాటిలో కానీ మార్పు వచ్చింది. ఎందుకంటే పగలపూట సూర్యకిరణాల నుంచి వచ్చే వేడితోటి మనం విద్యుత్ తయారు చేసుకోవటం. అదే కాకుండా ప్రభుత్వం ఇప్పుడు ప్రతి సబ్స్టేషన్ దగ్గర పొలం కౌలు తీసుకోనో లేకపోతే ప్రభుత్వ భూమిలోనో ఎక్కడో చోట అక్కడ ఎంతమంది రైతులకి మోటార్లు ఉంటాయో కుసుమ్ ద్వారా మనం ఇవాళ సబ్స్టేషన్ దగ్గరే పవర్ తయారు చేసి ఆ సబ్స్టేషన్ లెవెన్ కేవీ లైన్ కానీ thirty three by K V substation కానీ పవర్ అందిస్తాము. తద్వారా రైతులకు పూర్తిగా నాణ్యమైన విద్యుత్తు తొమ్మిది గంటలు, గతంలో లాగా నాలుగు గంటలు పగలేసుకోండి మోటార్లు, మళ్ళీ సాయంత్రం పూట నాలుగు గంటలు రైతుల పూట వెళ్ళేసుకోండి నాలుగింటికి లేచి రైతుల పొలాల మీద వెళ్ళమంటాం, ఇవి లేకుండా డే టైమే కంటిన్యూగా పవర్ ఇవ్వాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాం. తొందరలోనే అవి కూడా స్టార్ట్ చేస్తాం. టెండర్ ప్రక్రియ అయిపోయింది. అది ఒక రెండు నెలల్లో మళ్ళీ పనులు స్టార్ట్ చేసి అన్ని చోట్ల కూడా సబ్ స్టేషన్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడే అక్కడే పవర్ తయారు చేసి అక్కడే రైతులకు ఇచ్చే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం చేస్తాం.